హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు మీరు? నేనైతే ఇప్పుడే లేచినాను ఫ్రెండ్స్. ఇవాళ జలుబు బాగా చేసింది, ఊరు ఎక్కువ తిరగడం జరిగింది. ఫుల్ జలుబు, గొంతులో గరగర, తలకాయ నొప్పి, కాళ్ళ నొప్పులు, అన్ని నొప్పులే. చాయ్ వేసి అన్నం వండి పడుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు లేచిన టైం వచ్చేసి పది అవుతుంది. ఇంకా మా ఆయన పనికి పోయినాడు. కూర వండాలని నాకు లేచిన కరువు పనికి అయితే ఇలా పోలేదు, అస్సలు వర్షం పడతలేదండి. మీరేం చేస్తున్నారో కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? ఇగో బెండకాయలు అయితే కోస్తున్నా ఫ్రెండ్స్. కూర వండాలంటే అక్కడక్కడ బెండకాయ ఫ్రై చేసి కొంచెం పచ్చిపులుసు చేస్తా. టమాటాలు కూడా ఉన్నాయి కానీ బెండకాయ టమాటా అసలు వండబుద్ధి కాదు నాకు. బెండకాయలు ఫ్రై చేస్తే అలాగా కొంచెం పచ్చిపులుసు చేస్తా, కన్నం అయిపోతుంది. ఈరోజు వచ్చేసి ప్రోగ్రామ్ ఏంటంటే బట్టలు కూడా ఉన్నాయి, చూపండి బట్టలు చాలా బట్టలు ఉన్నాయండి. సాయంత్రం వరకు అయితే ఆ బట్టలు అయితే వింతా ఫ్రెండ్స్. సాయంత్రం వరకు అయితే ఆ బట్టలు అయితే వింతా. ఏమున్నది, కాసేపు రెస్ట్ తీసుకొని పడుకుంటా ఫ్రెండ్స్. అసలు అసలు సాధన అయితే లేదు. ఒక ఇంజక్షన్ అన్న వేసుకోవాలి. డాక్టర్ కూడా ఊర్లో లేరు, హైదరాబాద్ పోయినట్ట. ఏమో ఇలా ఇవాళ ఉంది నా బాధ అయితే ఫుల్గా. అసలు లేదని కూడా అసలు పడతలే. అండ్ నా కొడుకు కొంచెం పని చేసిండు, నా కొడుకు కొంచెం పాషం దూకిండు ఫ్రెండ్స్. బోళ్ళని బయట వేసిండు వాడే, కూర సామాన్ తెచ్చిపెట్టిండు. నా పిల్లలు బాగానే హెల్ప్ చేస్తారండి. మీకు చేయాలి కదా, నాకు అది అసలు చాలా అన్నాడు. మా ఆయన ఏమొద్దు పనికి, ఏమొద్దు కరువు పనికి అన్నాడు. ఇంటికాడే ఉన్నా నేను. ఇంటికాడ ఉండి పని కూర వండకపోతే ఎట్లా పాడు చేస్తారని కూర అయితే వండుతున్నానండి. ఏముంది, బెండకాయలు, రెండు ఉల్లిగడ్డలు, కొంచెం కొత్తిమీర అయితే వేస్తాను ఫ్రెండ్స్. వేసి మంచిగా ఎర్ర గోలిచ్చి ఫ్రై లాగా చేస్తా. చేసి కొంచెం పచ్చిపులుసు అయితే వేస్తా. తినబుద్ధి అయితే తింటా. నిన్న కారం వేసుకొని తిన్నా, గోలిచ్చిన కారం మా మమ్మీ అంటే రెడ్ కలర్ను ఏంపి గోలిచ్చిందండి, బాగుందండి. కారం అయితే అయిపోయింది నైట్తో లాస్ట్. ఏ కూర తినబుద్ధి అయితే నందిగుడ్డలు వచ్చినట్టున్నాయి, వేళ్ళని వస్తుంది బాగా, మౌత్ మౌత్ మొత్తం వస్తుంది, ఆ వస్తలేదు ఫ్రెండ్స్. బాగా చాయ్ కూడా తాగడానికి ఇబ్బంది అయింది, గొంతు అయితే బాగా ఎర్రగా అయిపోయింది, తట్టుకోలేకుండా అవుతుంది. నాకైతే ఆ ఊరు అన్ని ఊర్లు తిరిగినాను కదా ఫ్రెండ్స్, అక్కడ కూల్ నీళ్ళు పడలేదు. డబ్బా నీళ్ళు తెస్తారు కదా కూల్ వాటరు, వాడే తాగినా, ఐస్ క్రీమ్ తిన్నా, కూల్ డ్రింక్ తాగినా, ఇక అన్ని ఎక్కువ అయినాయి. ఇక జలుబు చేయదా ఫ్రెండ్స్. ఇక ఇట్లుంది పరిస్థితి నాదైతే. ఇంకేమున్నది, ఇక మిషన్ కుడదాం అనుకున్నా కానీ నాకు వర్షం పడుతుంది, మిషన్ కూడా క్యాన్సల్ చేసి అట్లే ఉన్నా. ఒక కూర వండి పడుకుంటా, అన్నం తింటావు తినవు అది. మా చిన్నోనికి ఆకలి అవుతుందని, మమ్మీ ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అన్నాడు. మనం ఎంత పని చే ఎంత శాత కాకుండా ఖచ్చితంగా కూర అన్నం అయితే ఉండాల్సిందే ఫ్రెండ్స్. వండటం లేనప్పుడు కష్టమే. మాకైతే ఎవరు హెల్ప్ అయితే చేయరు, నా కొడుకు అయితే హెల్ప్ చేసిండో ఆయన చేస్తాడు కానీ కూరలు అన్నారు ఆయన కొంటారు కదా ఫ్రెండ్స్. నా చిన్న ఒక చిన్ననే ఉంటాడు మా కొడుకు. ఇగో నా బిడ్డ ఇరుగులా పడ్డది, ఇరుగులా పడ్డది. ఆమె కూడా శాత కావట్లేదట, జలుబు బాగా చేసింది, దగ్గు వస్తుందంట. ఊరు పోతే ఏదో ఒకటి అయితేనే ఉంటుందండి మాకు. ఎందుకో ఊరు పోయినంతసేపు మంచిగా ఉంటాయి, ఇంటికి వస్తేనే కదా కాళ్ళు గుంజుడు ఇది జరుగుతూనే ఉంటుంది.
అప్పుడు కూడా హైదరాబాద్ పోయినప్పుడు కూడా జ్వరం వచ్చిందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా నాలుగైదు రోజులు గుడిపత్తి పోయినని చెప్పినాను కదా ఫ్రెండ్స్. గుడిపత్తిలో నీళ్ళు కూడా ఒక్కొక్కసారి అవి తాగినా, ఏది నార్మల్ వాటర్ తాగినా, మన పాకాల కాడ నల్ల నీళ్ళు తాగినా ఫ్రెండ్స్. నల్ల నీళ్ళు ఆ నీళ్ళు ఈ నీళ్ళు అన్ని కథం కుమ్ముకుందని ఇక నాకు. ఇదండి. ముందు ముందు ఇంకే పెళ్ళిళ్ళకు ఏ ఫంక్షన్లకి అయితే నేను పోను ఫ్రెండ్స్. ఇంకా నాకైతే ఓపిక కూడా లేదు. మంచిగా ఉంటే చెప్పలేము, మంచిగా లేకపోతే ఈ ఫోన్ అంటే అసలు పోబుద్ది అయితే లేదు. ఇక పోతే రంది, పోకపోతే ఒక బాధ ఉన్నట్టుంది. సరేనా, ఇదే ముచ్చట చెప్దామని ఫోన్ రీల్స్ చేసిన ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అండి అందరికీ.